తున్న తాత పేరు రామారావు తాత. ఆ తాత చానా దేవస్థానం కట్టియడంలో చాలా మంచి భక్తుడు. ఆయన అంటేనే చాలా అభిమానము ప్రజలకి. మన సుబాన్ తాత ఇద్దరు కలిసి రామ మందిరానికి ఏదో ఒక ప్లాన్ వేసి గుడి కట్టాలని ప్లాన్ వేశారు. ఆ గుడి కట్టాలని తలచగానే మనకి ఒక రామారావు తాత నేను ఇస్తాను అని మాట ఇచ్చాడు. డబ్బులు కట్టిస్తాను, ఎంత డబ్బు అయినా ఖర్చు అయినా కానీ నేను ఉన్నాను అని మాట ఇచ్చాడు. కొన్ని ఏళ్ళ క్రితం నుండి మన బెంగళూరులో రాముని గుడి ఆగిపోయింది. ఆ తాత వచ్చి నేను కట్టిస్తానని మాట ఇచ్చాడు. ఇచ్చిన తడువులోనే మరి ప్రారంభించాడు గుడి పునాది మొత్తం. మన సుబాన్ తాత ఇద్దరు కలిసి ప్రారంభించడం జరిగింది. అందులో చాలా మంచి పనులు చేశారు. ఈ ఊరి ప్రజలు కూడా మన సుబాన్ తాతకు రామరావు తాతకు అండగా ఉండడం వలన ఎంతో కృషితో చేస్తున్నారు పనులు. రామదేవాలయం కట్టడానికి ఎంత డబ్బు అయినా ఖర్చు కానీ నేను ఇస్తాను అని మాట ఇచ్చినటువంటి మన రామారావు తాత చాలా మంచి హిందూ భక్తుడు, దేవుడు, రామ భక్తుడు అంటే అటువంటి భక్తి మన దేశంలోనే లేడు, మన ప్రపంచంలో లేడని నేను అనుకుంటున్నాను.